Hello, hi, welcome to Lahari's Kitchen. ఈరోజు నేను చేయబోతుంది వరల్డ్ ఫేమస్ పప్పు. ఏంటి పప్పే కదా, అందరు చేస్తారు కదా, అందులో వరల్డ్ ఫేమస్ ఏముంది అనుకుంటున్నారా? ఎస్, ఇది నిజంగానే వరల్డ్ ఫేమస్ పప్పు. ఒక్కసారి తిని చూస్తే మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, వరల్డ్ ఫేమస్ పప్పు చేయడానికి నేను రెడీ. చూడడానికి మీరు రెడీయా? Let's go. So మన వరల్డ్ ఫేమస్ పప్పు కావాల్సింది కందిపప్పు. సో దాన్ని ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను నేను. దాన్ని నీట్గా కడుక్కొని ఇప్పుడు దీనిలో కావాల్సినవి యాడ్ చేసేసుకుందాం. ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక మూడు టమాటో తీసుకున్నాను, పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓ three onion, ten to twelve పచ్చిమిర్చి. కుక్కర్లో ఉంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. The whistles వచ్చే వరకు నేను క్యాప్ పెట్టేస్తున్నాను. ఒక సిక్స్ విజిల్స్ ఉంచేసుకొని దింపేద్దాము. సో చింతపండు తీసుకోవాలి అండ్ దీన్ని కొంచెం వాటర్ వేసేసి నానపెట్టేసి మనము పప్పు అయిన తర్వాత అందులో యూజ్ చేస్తాము. బట్ ఇప్పుడైతే ఇంత చింతపండు తీసుకున్నాను నేను, ఒక ట్వంటీ గ్రామ్స్ అలా చింతపండు తీసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు నానబెట్టుకుంటున్నాం మనం. నార్మల్గా అయితే మనం చింతపండు ఒకటి రెండు రెమ్మలు అయితే పప్పులోనే వేసేసుకోవచ్చు, కానీ ఎక్కువ చింతపండు వాడేటప్పుడు పప్పులో వేస్తే ఉడకదు. సో అందుకని దీన్ని సపరేట్గా ఈ రకంగా తీసుకొని దీని పులుసు అంతా తీసుకొని దాని తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ఉడికిపోయిన పప్పులో వేసి దీన్ని కాసేపు మళ్ళీ ఉడికించాల్సి వస్తుంది. ఇంత చింతపండు ఉడకాలి అంటే నార్మల్గా పప్పులో అయితే చాలా కష్టం, పప్పు ఉడకదు, పప్పు కొంచెం అలాగే పెచ్చులు పెచ్చులుగా అలా ఉండిపోతుంది. అందుకని మనం ఇది సపరేట్గా చేసుకొని చేసుకున్నట్టయితే వరల్డ్ ఫేమస్ పప్పు చాలా బాగా వస్తుంది. పప్పు బయటికి తీసాము, తీసేసి గుత్తుంటే గుత్తితో ఇంకా మిక్స్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేను గరిటెతోనే మిక్స్ చేసేసాను. దీనిలో ఇంక ఇప్పుడు మనం దీనిలో ఏమీ వేయలేదు, దీనిలో చింతపండు రసం వేసుకుంటున్నాం. ఈ రెండు కలిసి మళ్ళీ కొంచెంసేపు బాయిల్ అయ్యేదాకా ఉంచి, ఇది బాయిల్ అయిన తర్వాత సాల్ట్ అది వేసుకొని తీయాలి.
దీన్ని ప్రాపర్ ఉడికొచ్చేదాకా ఉంచాలి. ఇక్కడ మనం ఫ్లేమ్ తగ్గించుకోవడానికి ఉండదు కాబట్టి కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఉండకపోతే మళ్ళీ అడుగంటిపోద్ది. ఇది ఉడికేలోపు కొంచెం ఇందులో ఇప్పుడు కొంచెం ఉడికొస్తుంది కాబట్టి దీనిలో మనం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. పెద్ద స్పూన్స్తో అయితే ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఇది చాలా చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ యూస్ చేస్తున్నాను. తిరగమూత వేసుకుంటున్నాం. కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. ఈ పప్పుకి మొత్తం రుచి ఈ తిరగమూతే. సో కొంచెం చక్కగా వేసుకుంటే ఒక చిన్న స్పూన్ పసుపు. ఆల్మోస్ట్ మన తిరగమూత రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ దింపి పెట్టుకున్నాం కదా, సో నీట్గా కడుక్కున్న కొత్తిమీర తీసి పెట్టుకున్నాం. దీన్ని మనం ఈ పప్పులో వేసేసుకొని ఈ తిరగమూతని ఇందులో యాడ్ చేసుకున్నామంటే, కావాల్సిన వాళ్ళు ఇంకా కాసేపు తిరగమూత పచ్చిగా ఉండొద్దు, మాకు అలా కరకరలాడొద్దు అనుకుంటే కాసేపు పొయ్యి మీద పెట్టుకొని దాన్ని మళ్ళీ కొంచెం మెత్తపడేలాగా ఉడికించుకోవచ్చు. కాకపోతే చాలామందికి ఇప్పుడు దాబా స్టైల్లో కనుక చూసినట్టయితే కొంచెం తిరగమూత కరకరలాడితేనే బాగుంటుంది. సో నేను మళ్ళీ ఉడికించట్లేదు, బట్ మీకు కావాలి అంటే మళ్ళీ ఉడికించుకోవచ్చు. వరల్డ్ ఫేమస్ పప్పు రెడీ అయిపోయింది. సో తిని చూసి రుచి ఎలా ఉందో చెప్పేద్దాం.
పప్పు ఇలా రుచి చూసిన దానికంటే అన్నంలో కలుపుకొని చక్కగా నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి డిఫరెంట్. కాకపోతే ఇప్పుడు నేను మీకు రుచి చెప్పడం కోసమని ఇలా టేస్ట్ చేస్తున్నాను. నార్మలీ రెగ్యులర్ పప్పు కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక్కసారైనా ట్రై చేయండి. డెఫినెట్గా ఈ పప్పును వదలరు ఇంకా మీరు, అంత టేస్టీగా ఉంది. సో ఇవాల్టి మన లహరీస్ కిచెన్లో వరల్డ్ ఫేమస్ పప్పు. సో నెక్స్ట్ వచ్చే వీక్ మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Take care, bye.